హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends అందరూ బాగున్నారా? చూడండి, నేనైతే ఈరోజు చేపల కూర చేస్తున్నాను. ఇది వాలగ ముక్కలండి, చిన్న వాలగ కూర అయితే చేస్తున్నాను. చూడండి, ఇందులోకి 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్నానండి. ఇందులో వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇందులో అయితే సాల్ట్ వేసుకున్నాను. చేపల కూర కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటుందని ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పానండి. చూడండి, ఇందులోకి సాల్ట్ వేసుకుందాం. నేను 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసానండి. అలాగే కారం 2 స్పూన్లు కారం అయితే వేసానండి. అలాగే ఆయిల్ వేసుకుందామండి. చేపల కూరలోకి నూనె ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఒక 5 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇదైతే కలుపుకుందామండి. ఇలా చేపలు కొద్దిగా ఉన్నప్పుడు 2 ఉల్లిపాయలు కోసుకొని 4 పచ్చిమిరపకాయలు వేసుకొని దగ్గరగా ఎగరబెట్టుకుంటే చాలా బాగుంటుందండి కూర. ఇవి వాలగ ముక్కలు కదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ తిన్నా వాతం చేస్తుందండి. ఇవి చిన్న వాలగ ఇది కలుపుకున్నాం కదండి. ఇందులో చింతపండు గుజ్జు అయితే వేసుకుని నిమ్మ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. ఈ చింతపండు గుజ్జు తీసుకుందామండి. చూడండి, చేప ముక్కలు కలిపెట్టుకున్నాం కదా, ఇందులోనే చింతపండు రసం తీసుకున్నానండి. ఇది కూడా వేసేసుకుందాం. ఇంకా మనం ఇందులో వాటర్ ఏం పోసుకోవద్దండి, ఎందుకంటే ఈ చేప ముక్కలు చింతపండు రసంలో ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కలిపేసుకున్నాం కదా. ఇది పొయ్యి మీద పెట్టి ఎగరనిద్దామండి. దగ్గరగా అయిపోయేంత వరకు ఉంచుదాం. చూడండి, స్టవ్ వెలిగించుకొని గిన్నె అయితే పెట్టేసుకుందాము. ఇది దగ్గరగా అయిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఉడుకుతుంది కదా. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. చేపల కూరలో కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి దాకనే కదుపుకుందాం.
కొద్దిగా దగ్గరగా ఉందామండి, బాగా ఎగరనిద్దాం. ఇంకా దగ్గరగా అవ్వాలి కదండి, మూత పెట్టుకుందాం కొంతసేపు. ఒకసారి చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాం కదండి, ఒకసారి అయితే ఇలా తిప్పుకుందాము. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి దించేసుకుందామండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని దించేసుకుందామండి. చూద్దామండి ఒకసారి. చూడండి, అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగుంది కదా. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్టీ చేపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you friends, bye.